రాష్ట్రంలో నాలుగో వంతు ఇంజనీరింగ్ సీట్లు ఖాళీ. Andhra Pradesh లో ఇంజనీరింగ్ కన్వీనర్ కోటాలో దాదాపు నాలుగో వంతు సీట్లు మిగిలిపోయాయి. కన్వీనర్ కోటాకు అర్హత సాధించిన విద్యార్థుల కంటే సీట్ల సంఖ్య ఎక్కువగా ఉండటంతో మొత్తం ఎనభై నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది సీట్లు భర్తీ కాలేదు. ప్రైవేట్ కళాశాలల్లో ముప్పై ఒకటి వేల ఎనిమిది వందల పదకొండు సీట్లు, ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లో పదకొండు వందల ఇరవై ఎనిమిది సీట్లు ఖాళీగా ఉన్నాయి. కౌన్సెలింగ్కు రిజిస్టర్ చేసుకున్న విద్యార్థులు లక్షా ఇరవై వేల పన్నెండు మంది కాగా, అర్హత సాధించిన వారు లక్షా ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పన్నెండు మంది. కానీ కన్వీనర్ కోటా కింద లక్షా యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఇది కాకుండా యాజమాన్య కోటా కింద కూడా వేల సంఖ్యలో సీట్లు మిగిలిపోయాయి. దీంతో ఇంజనీరింగ్ సీట్ల ఖాళీ సంఖ్య మరింత పెరగనుంది. సాఫ్ట్వేర్ కోర్సులకే విద్యార్థుల మొగ్గు. విద్యార్థులు ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగంలో ఉపాధి అవకాశాలు లభించే కోర్సులైన కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ సిఎస్సి వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ బ్రాంచిలో సీట్లకు అధిక డిమాండ్ ఉంది. కానీ ఇతర బ్రాంచిల్లో సీట్లు భారీగా మిగిలిపోతున్నాయి. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏఐసిటిఈ కొత్త కళాశాలలు, డీమ్డ్ విశ్వవిద్యాలయాలకు అనుమతులు ఇవ్వడంతో సీట్ల సంఖ్య మరింత పెరిగింది. టాప్ ర్యాంకర్లు రాష్ట్రంలో చేరడం లేదు. ఈఏపీసెట్లో మంచి ర్యాంకులు సాధించిన విద్యార్థులు రాష్ట్రంలోని కళాశాలల్లో చేరడానికి ఆసక్తి చూపించడం లేదు. వారు ఎక్కువగా ఎన్ఐటి, ఐఐటి, ట్రిపుల్ ఐటీలతో పాటు ఇతర రాష్ట్రాల్లోని ప్రముఖ విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లో ప్రవేశాలు పొందుతున్నారు. ఈఏపీసెట్లో టాప్ రెండు వందలు ర్యాంకుల్లో ఇద్దరు, టాప్ ఐదు వందలు ర్యాంకుల్లో కేవలం పన్నెండు మంది మాత్రమే రాష్ట్ర కౌన్సెలింగ్లో పాల్గొనడం ఈ విషయాన్ని స్పష్టం చేస్తోంది. అయినప్పటికీ డిగ్రీ కంటే ఇంజనీరింగ్లోనే ప్రవేశాలు ఏటా పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ఎనభై వేల మంది చేరగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఈ సంఖ్య ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షలకు పెరిగింది. ఈ ఏడాది రెండు విడతల్లో మొత్తం లక్షా పంతొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు మందికి సీట్లు కేటాయించారు.